పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఎం ప్రవీణ్ కుమార్ యాదవ్. గతంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. అలాగే గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణిస్తూ ఉన్నాను. ఆ జర్నీలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ వచ్చాం. మమ్మల్ని తీవ్రంగా కలిచివేసిన విషయం ఏమిటంటే, రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వేరే పార్టీకి సపోర్ట్ చేసినా కూడా సరేలే ఇదేదో మేలు కోసమే అనుకున్నాం. ఆ రోజు అలాగే మా నాయకుడు చెప్పిన మాటలు అంగీకరించి ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో మేము మద్దతు ఇచ్చామో ఆ పార్టీని గద్దె గద్దె దించడానికి మా నాయకుడు ప్రవర్తించిన తీరు కూడా మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ఇప్పుడైనా సరే ఒంటరిగా వెళ్తాడేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే ఇప్పుడు కూడా ఒక మాయా కూటమి అని ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ మాయా కూటమిలో వివిధ అనేక అధికారంలో లేని పార్టీలన్నీ కలిసి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి మాత్రమే ఈ కూటమి మాయా కూటమి ఏర్పడిన తీరు మాకు బాధ కలిగించింది. ప్రజలందరికీ, బడుగు బలహీన వర్గ ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు ఈరోజు ఎలా అందుతున్నాయో అదేవిధంగా అందాలన్నా, అదేవిధంగా నిరం నిరంత నిరంతరాయంగా అవి ప్రజలకు అందాలంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. అది దృష్టిలో ఉంచుకుని మేము అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ ఫలాల సేవా స్ఫూర్తితో మేము శ్రీ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో నేను రాజమండ్రిలో వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా పుచ్చుకున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఎంత ఆవశ్యకత ఉందో ప్రజలందరికీ, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలి. అదేవిధంగా మా వంతు బాధ్యతగా నెల్లూరు జిల్లాలో ఆయన ముఖ్యమంత్రి అవడం యొక్క ఆవశ్యకతను తెలియజేసి ప్రజలందరికీ ఆయన గొప్పతనాన్ని వివరించి ఈ మాయాకూటమిని ఎలాగైనా తరిమి కొట్టాలి. ఎందుకంటే భవిష్యత్తులో ప్రజలందరూ సంక్షేమ ఫలాలు పొందాలన్నా, ప్రజలందరికీ అభివృద్ధి ఫలాలు అందాలన్నా కూడా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి. అందరూ అంటున్నారు అభివృద్ధి అభివృద్ధి అని. అభివృద్ధి అంటే ఏంటో ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసి చూపిస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం తీసుకున్న వెంటనే మనకు కరోనా రావడం, ఈ లాక్డౌన్ రావడం, చాలా ఆటుపోట్లు జరిగినాయి. అయినా కూడా ఆయన ధీటుగా ఒక్కడే ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తూ దిగ్విజయంగా ప్రభుత్వాన్ని నడిపారు. కాబట్టి ఆయనకి ఇంకేమి ఇంకేమి ఆయనకి మన అవసరం లేదు. ఆయన్ని ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై నాలుగులో కూడా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. దీన్నే మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. దీన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని పాత్రికేయ ముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై వైఎస్ఆర్సీపీ.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తినే. ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మమ్మల్ని చాలామంది ప్రశ్నిస్తున్నారు, జనసేన పార్టీ నుండి వైసీపీలోకి ఎందుకు వచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. వారందరికీ కూడా సమాధానం చెప్పడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మేము పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు. ఆయన ఎంతగా అభిమానించేవాళ్ళం అంటే, ఆయన ఎలా వేలు చూపించి అలా నడవమంటే అలా నడిచేవాళ్ళం. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారి పనితీరు నచ్చి మేము పవన్ కళ్యాణ్ గారితో నడవాలని చెప్పి నిర్ణయించుకొని రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భవించిన రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు మమ్మల్ని ఎంతో కూడా ఉత్సాహపరిచాయి. ఆ రోజు నుంచి నడిస్తే పవన్ కళ్యాణ్ గారితో నడవాలని నిర్ణయించుకున్నాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, కమ్యూనిస్టు భావజాలం అన్నారు, చెగువీర ఆశయాలు అన్నారు, భగత్ సింగ్ కోసం మేము భగత్ సింగ్ గారి ఆశయాలన్నీ నెరవేరాలంటే జనసేన పార్టీ లాంటి పార్టీ ముందుకు రావాలి, మనందరం కలిసి చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అదే పక్క పార్టీ నుంచి జంప్ చేసి వచ్చే వ్యక్తుల్ని కూడా రానివ్వను, మనం రబ్బర్ చెప్పులు వేసుకున్నటువంటి వ్యక్తుల చేత రాజకీయాలు చేపిస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి ఒక్క మాట మాకు చాలా ఆకట్టుకుని ఆ పార్టీలోని మేము జర్నీ స్టార్ట్ చేశాం. కానీ ఒక రెండు నెలల కాలం తర్వాత ఒక కులగజ్జి మతపిచ్చి ఉన్నటువంటి పార్టీలతో జతకట్టి ఓట్లన్నీ కూడా వాటికి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చేశారు. అయినా కూడా మేము పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేసాం. కాంగ్రెస్కు హటావ్ దేశ్కు బచావ్ అనే నినాదాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారు. ఇది మేము ఆ రోజు నమ్మి ఆయనతో అడుగులేసాం. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మళ్ళీ సీన్ రివర్స్. ఆ రోజు ఏదైతే పార్టీ అధికారంలో ఉందో ఆ పార్టీని గద్దె దించాలని చెప్పి తెలుగుదేశం పార్టీని కుంభస్థలం మీద కొడితే మోకాళ్ళ మీద కూర్చోవాలి, తెలుగుదేశం పార్టీని గద్దె దించాలన్నారు. మరి ఆ రోజు కూడా బ్లైండ్గా నమ్మి మళ్ళీ ఆ రోజు కూడా మీతోటే నడిచాం, జనసేనలోనే జర్నీ చేయడం జరిగింది. మరి మూడోసారి కూడా ప్రజల్ని మోసం చేయడానికి రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అయినా గద్దె దించాలని చెప్పి మాట్లాడినప్పుడు కొద్దిగా ఆలోచన వచ్చింది. ఒకసారి అంటే మోసపోతాం, రెండుసార్లు మోసపోతాం, ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారి ఎజెండా లేకుండా అధికారంలో ఉన్నటువంటి పార్టీనే దించాలనుకుంటున్నాడు, అసలు ఎందుకు అన్న ఆలోచన వచ్చిన తర్వాత మేము మాకు మేము ఆలోచించుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేశారు, ఎటువంటి పరిపాలన ఇచ్చారు, దీని మీద మనకులో మన ప్రశ్నలు వేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన, ప్రజల వద్దకే పరిపాలన తీసుకొని వచ్చారు. మనం ముందు ఎప్పుడు చూడనటువంటి విధంగా ప్రజల వద్దకే పరిపాలన అంటే, ఏదైనా ఇంతకుముందు గవర్నమెంట్ కార్యాలయాల్లో పని చేయాలి, పని జరగాలంటే మనం ఎప్పుడో ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు వెళ్ళి కూర్చొని సాయంత్రాల వరకు కాపు కాసుకుంటే కానీ మనకు పనులు జరిగేటువంటి సందర్భాలు లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలన, ఏది కావాలన్నా సరే ఒక వాలంటీర్కి ఫోన్ కొడితే వాలంటీర్ వచ్చి బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ అన్నా, రేషన్ కార్డు అన్నా, ఆధార్ కార్డు అన్నా, పాన్ కార్డు అన్నా, ఏదైనా సరే ప్రజల వద్దకే వచ్చి పరిపాలన, మంచి పరిపాలన అంద అందిస్తున్నారు కదా. ఇటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆయన గద్దె దించాలనుకుంటున్నారు? చచ్చిపోయినటువంటి తెలుగుదేశం పార్టీని జైలుకి వెళ్ళి ఏ ఒక్క నాయకుడితో కూడా చర్చించకుండా ఒక్కసారిగా నేను తెలుగుదేశం పార్టీతో జర్నీ చేస్తానని ఎందుకు చెప్పారు? ఇవన్నీ కూడా మేము ఆలోచించుకున్నాం. ఒక కాపు కులానికి వెన్నుపోటు పొడిచినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ రోజుల్లో కాపు నాయకుడిని ఎదగనీయకుండా రంగా గారిని హత్య చేయించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీతో జ జతకట్టి ఈరోజు కాపులందరినీ కూడా మాతో పని చేయండి అని కోరుకోవడం ఎంతవరకు సమంజసం? అందుకే ఈరోజు చూస్తున్నారు ఏ ఒక్క కాపు నాయకుడు కూడా వారి పక్కన తెలుగు జనసేన పార్టీ పక్కన లేరు. అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీతో నడుస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. మాకు మేము ఆలోచించుకున్నాం, ఇదంతా కరెక్ట్ కాదు, ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీని గద్దె దించాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారే తప్ప ఎప్పుడు కూడా ఆయన నేను ప్రజలకి ఇది చేస్తాను, నేను ప్రజలకు మంచి చేస్తాను అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టేసి ఈరోజు పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే టార్గెట్ చేస్తూ ఊగిపోతూ సినిమా లెవెల్లో ఆయన నాటకాలు ఆడుతుంటే ఒరే మేము రియలైజ్ చేసాము, ఈరోజు ఒక సినీ హీరోని కదా మేము అభిమానించింది. ఆ సినీ హీరో అంటే ఎవరు? నటుడు. ఆ నటుడు స్టిల్ ఈరోజు కూడా నటిస్తూనే ఉన్నాడు. రాజకీయాల్లో వచ్చిన తర్వాత కూడా నటి నటిస్తూనే ఉంటాడు. ఈ నటు ఈ నటుడి వల్ల పేద ప్రజలకి ఎక్కడ న్యాయం జరిగేటటువంటి సందర్భాలు మాకు ఎక్కడ కూడా కనిపించడం లేదు. కాబట్టి ఈరోజు జగనన్న ప్రభుత్వం మాకు నచ్చి ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చాడు. ఇవన్నీ మాకు నచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరాం. కానీ మా గురించి కొంతమంది వ్యక్తులు నెల్లూరులో అవాక్కులు చవాక్కులు పేలుతున్నటువంటి సందర్భాలు కూడా మా దృష్టికి వచ్చాయి. మీ జీవితాలు ఏంది అని కానీ మేము వ్యక్తిగతంగా మీ జీవితాల్లో మేము కానీ తీసామంటే అసలు తట్టుకోలేరు. జనసేన పార్టీతో మేము నడిచిన ప్రయాణంలో అసలు మీ బతుకులేంది, మీది ఏంది అనేది కానీ మేము కానీ బయట పెడితే మీరు అసలు తట్టుకోలేరు. దయచేసి చెప్తున్నాను, ఈ మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. జనసేన పార్టీ ప్రజలకి ఎటువంటి మంచి చేయదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి జరగాలంటే కేవలం అది జగనన్నతోనే సాధ్యం. అదీ కాకుండా మన నెల్లూరు ఎంపీగా వైఎస్ఆర్ సిపి పార్టీ తరపు నుండి విజయసాయి రెడ్డి గారు పోటీ చేయడం మనందరికీ అదృష్టం. కావున జగనన్నను గెలిపించుకుందాం. నెల్లూరులో కూడా ఖలీల్ బాయ్ని, మొహమ్మద్ ఖలీల్ బాయ్ని, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై వైఎస్ఆర్సీపీ, జై జగనన్న.